Welcome to our channel. త్రిగ్రాహి యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఒకే రాశిలో మూడు గ్రహాల కారణంగా ఈ యొక్క త్రిగ్రాహి యోగం ఏర్పడబోతుంది. దీనితో కొన్ని రాశుల వారికి జీవితాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశిలో సూర్యుడు, కుజుడు, బుధుడు కలయిక వలన ఈ యొక్క త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొంతమందికి చాలా సానుకూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క యోగము చాలా సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం యోగం శుభ ఫలితాలు సానుకూల మార్పులు తెస్తుంది. సంవత్సరం చివరిలో త్రిగ్రాహి యోగం ఏ రాశుల వారికి మంచి ప్రయోజనాలు ఇస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ యొక్క త్రిగ్రాహ యోగం మిథున రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం శుభ ఫలితాల వల్ల మీ సౌఖ్యం పెరుగుతుంది. ఈ రాశిలో స్థానికులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఈ మిథున రాశి వారికి సంవత్సరం చివరిలో వచ్చేటటువంటి ఈ యొక్క త్రిగ్రాహ యోగం ఎన్నో ప్రయోజనాలు ఇస్తుంది. ఈ యొక్క శుభయోగ ప్రభావంతో పితృ ఆస్తులు పొందబోతూ ఉన్నారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అసంపూర్తి పనులన్నీ త్వరలో పూర్తి చేసేస్తారు. ఈ యొక్క రాశి వారికి అంగారకుడి సంచారం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. కొత్త వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. తులారాశి వారు ధనుసు రాశిలో ఏర్పడిన యొక్క యోగం వృత్తి, ఆర్థిక విషయాలు చాలా లాభాలు ఇస్తుంది. వ్యాపారాలు నిమగ్నమైన వ్యక్తులు లాభాలు చూస్తారు. మీరు ఆర్థిక విషయాలు చాలా ప్రయోజనాలు వస్తాయి. ఈ రాశి చెందిన వారు సంవత్సరం చివరిలో తమ భాగస్వామితో కలిసి ఎక్కడికైనా వెళ్తారు. ఈ యొక్క యోగం యొక్క శుభ ఫలితాలు సంపద, గౌరవాన్ని పెంచుతాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఉద్యోగుల ప్రమోషన్లు, ఆదాయం పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారు త్రిగ్రాహి యోగం ప్రభావం వల్ల ధనుసు రాశి వారికి విలాసాన్ని పెంచుతుంది. ఈ రాశి వారికి పెద్ద ఆశీస్సులు వస్తాయి. కెరీర్లో ఆశించిన ప్రయోజనాలు పొందుతారు. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనుసు రాశి వారికి యొక్క త్రిగ్రాహి యోగం చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో చాలా విషయాలు అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.